మీ కళ్ళ ఫ్యాషన్ కి ఒక చిరునామా అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో కుర్తీస్ శారీస్ లెహెంగా కాట్ సెట్స్ కాటన్ సూట్స్ పార్టీ వేర్ డ్రెస్సెస్ పార్టీ వేర్ శారీస్ ఇండోవిషన్ డ్రెస్సెస్ అండ్ బెడ్ షీట్స్ అందుబాటులో ఉన్నాయి అంతేకాదు ట్రావెల్ బ్యాగ్స్ తంజా పెయింటింగ్ ఆర్గనైజింగ్ కిట్స్ అండ్ పౌచెస్ ఇంపార్టెంట్ ఐటమ్స్ అండ్ మెనీ మోర్ మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి లొకేషన్ వచ్చేసి ముఖరం చౌరస్తా జగదాంబ కాంప్లెక్స్ మంచిర్యాలి విజారాబాద్ జిల్లా మండలం ఈ ధారూర్ మండలంలో ఉన్నటువంటి అనుబంధ తండాలైనటువంటి సంఘ్ శివాల జయంతిని పురస్కరించుకొని ఈ ధారూలో పెద్ద ర్యాలీ తీయడం జరుగుతుంది అదేవిధంగా తండకు మంత్రులు ఉంటారు ఆ ముఖ్యమంత్రులు నాయకు అదేవిధంగా వారితో పాటు మనకు కొత్తగా ఎందుకడైనటువంటి పెట్టాలని నామకరణం చేయాలని కూడా చెప్పడం జరిగింది మరి నూతన చెప్పండి జై శివాలా మహారాజ్కి ఈరోజు మన శివాలాల్ గత రెండు వందల ఎనభై ఏడు సంవత్సరాల నుండి మనము బంజారాలము అట్లాగే అట్లాగే శ్రీవాల మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు మా ధావేర్ మండల హెడ్ అదే అదేవిధంగా ఊరు ఊరు నుంచి తండల నుంచి ప్రతి ఊరు నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది అదే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ధారాసింగ్ నాయక్ విధంగా మా సర్పంచులు అదే విధంగా ఉప సర్పంచులు మా నాయక్ మా కారభారీలు అదేవిధంగా పెద్ద ఎత్తున మా లంబాడీ సోదరులు అదే విధంగా మా ఇక్కడ గిరిజనులు చుట్టూ పల్లెలో ఉన్నటువంటి తండల నుంచి పెద్ద ఎత్తున రావడం జరిగింది అదేవిధంగా వారి వారందరికీ ధన్యవాదాలు ఇదే విధంగా ఈ రెండు వందల ఎనభై ఏడు సంవత్సరం జయంతిగా ఈ రోజు ఇక్కడ ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుందంటే గత మేము రెండు వందల ఎనభై ఏడు సంవత్సరాల నుంచి మాకు ఎక్కడా గుర్తింపు రావట్లేదు ఎందుకు అంటే మా అన్నట్టు మాకు బంజారాలు అన్నట్టు మా మేము ఎంత అడిగినా మాకు ఎక్కడ పర్మిషన్లు కానీ మాకు లంబాడలే అన్నట్టు ఎక్కడ కానీ మాకు మాకు పర్మిషన్లు ఇవ్వాలని గవర్నమెంట్ కోరుతున్నాము ఇక్కడ ఈ సేవాల చౌరస్తా అని ఇక్కడ మేము గత ఇరవై సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాము గత మేము రెండు వేల ఇరవై నాలుగులో నేను ఉప సర్గ ఉప సర్పంచ్ గా ఉన్నప్పుడు నేను అక్కడ మా ఊరు పెద్దల విషయంలో మా మండలి తోటి అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము అప్పుడు వినంగా ఈ ప్రయత్నం చేశాము కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు మాకు అదేవిధంగా ఈ ప్రయత్నం భాగంగా మేము ఈ రోజు మా ఈ సేవాలాల్ చౌరస్తా సేవాలాల్ బాబు అని మా సేవాలాల్ భార్య అని అంటారు మా బంజారా ఆయుధ గురువు కాబట్టి మేము ఇక్కడ సేవాలాల్ విగ్రహాన్ని ప్రతిష్టాపం చేస్తామని ఈ రోజు ఈ సేవాలాల్ చౌరస్తాన్ని నామాకరణం చేసి మేము ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరునా ధన్యవాదాలు దేవశ్వర గోసమాధర్ గోర్ బంజారా సేవా లాల్ మహారాజ్ జీజే సత్రే పర్ 8 జయంతి ఉత్సవనోనస్కరణన్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్

એક મોટો તિસ્વાર કા બિરિસર કાલે બાજુ પર પડવલ કૃતો બનાતાને પાજ કોતાર તો કાઈ કે તો બોલે આઈ ને બોલાજી પરણ ન કેતા એક જ એક કોર આપણ છે ચેન્જ काय बी करू एक सेवन एक वाटा लढन आव जो बी काय विचार केला शिवालाल महाराज आज आज आपण जयंती केल्याचा जयंती केल्यावर उत्सव कोणी उद शिवालाल महाराज कोचको पोच गो होते आणि आपण आवडून లంబాడీ తాండాల నుండి స్టేషన్ దారు బీకే తాండ రాంపూర్ తాండ లక్ష్మీనగర్ తాండ మరియు ఇతర తాండాల నుండి ఇచ్చేసినటువంటి నా బంజారా బంజార బంధువులకు మరి భారీ బంధును మా భూమిను మరి యాడేను దాని యాడే సేమ్ శివరాజు మహారాజు పెడితే మా రామ్ కరోజు నేటి కార్యక్రమం ఒకటి ముఖ్య ఉద్దేశం సాక్షాత్ ఈశ్వర భగవానుడి శివరాత్రి రోజున ఈ రోజు శివరాజు మహారాజు యొక్క జయంతి సందర్భంగా ప్రతి తాండల్లో ప్రతి గ్రామంలో ఇదైతే ఒక మా తాండల గిరిజనుల ఆరాధ్య దైవానికి గురువు అయినటువంటి సద్గురువు అయినటువంటి శివలాయ్ మహారాజ్ విషయం గురించి అందరం గురవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం యొక్క ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఈ యొక్క చౌరస్తకు శివలాయ చౌరస్థ అని నామకరణం జరగాలని ఇక్కడ ఒక శివలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలని ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా మేము కాపత్య పెడుతున్నాం ప్రయత్నం జరుగుతూనే ఉంది ఆ ప్రయత్నం యొక్క ప్రతిఫలంగా ఈ రోజు శివలాల్ మహారాజ్ యొక్క జయంతి సందర్భంగా మా అదృష్టం కొద్ది కలిసి వచ్చే కాలానికి మరి వచ్చే కొడుతంటూ బిసిసి చైర్మన్ గారు బాలాసింగ్ నాయక్ కూడా ఇక్కడ రావడం జరిగింది ఆయన ప్రకటించడం కూడా జరిగింది ఈ చేరకు శివలాయ్ మహారాజ్ చేరత్సవాన్ని ప్రకటించడమే కాకుండా దీనికి గత విగ్రహ ప్రతిష్టాపనకు కూడా ప్రయత్నించి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా దీనికి హక్కులు కలిగిస్తామని ఆయన అనౌన్స్ చేయడం జరిగింది ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు అదే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా నంబాడా గోల్డ్ సమాజానికి మా బంధువులందరికీ కూడా సోలాల నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సోలాల్ మహారాజ్ जय मरियम आयारी की जय मरियम आयारी की हे भवानी ए साने हुबर ए गाड़ी ढिलो आए तो ढिलो, ढिलो। स्ट्रोगा देनो ढीलो आए गाड़ी जय जय

dilola, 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 dilola. પ્રોબ્લેમ થોડો ઓકે ઓકે જ કેરી જી કે તાંડા સ્ટેશન લક્ષ્મીનગર તાંડેલ ભાઈ વેરી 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 હેપી ಮಾಡಿ ಎಲ್ಲಾ ಸ್ಟೇಷನ್ ಒಂದ ಸೋಳಿ ఆరాధ్య దైవం మా సంతశ సేవాల మహారాజ్ గారు ఒక సామాజిక పెద్దగా పరిగణించబడ్డ బంజారా జాతికి దైవంగా భావించి ఆయన యొక్క మంచి మార్గాలను ఉద్దేశించి జాతి ఐక్యతకు జాతి అభివృద్ధికి జాతి ఏ విధంగా బాగుపడాలనే దాన్ని మాకు మార్గదర్శకాలు చేయడం జరిగింది ఈరోజు శివాలాల్ మహారాజ్ గారు చేసినటువంటి మార్గదర్శకాలలోనే గిరిజనులంతా ప్రయాణించి సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు కాబట్టి జాతి ఐక్యత జాతిలో ఉన్న బంజారాలందరూ కూడా జాతి ఐక్యత కోసం పనిచేసి అభివృద్ధి కోసం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇంకోసారి శివలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వాస్తవంగా గతంలో కూడా మనము జయంతి జరుపుకోవాలంటే మరి చాలా ఇబ్బంది పడేవాళ్ళు మరి ఏదైతే మరి బంజారా వాళ్ళు ఇంత ఇంత చైతన్యం వస్తుందో ఆ రోజు నుంచి మరి బయటకు వస్తున్నాము మరి ఒకటే ప్రభుత్వానికి మనవి చేస్తున్నాము మరి వాస్తవంగా ఏదైతే మరి ఇప్పుడు ఈ మైనార్టీ కానీ ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళకు ఒక పండుగ ఉంది మరి పండుగ రోజు టోటల్గా గవర్నమెంటు మరి సెలవు దినంగా ప్రకటిస్తున్నారు అదేవిధంగా ఏసు ప్రభు ఏదైతే యేసు ప్రభు ఆ రోజు కూడా ప్రభుత్వము చెరువు చెరువు దిన మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన కూడా సెలవు దీనిగా ప్రకటించు కాబట్టి ఈరోజు కూడా మా యొక్క శివలాల్ మహారాజు పుట్టినరోజు ప్రభుత్వము చెలువుదినంగా ప్రకటించడం దాంతోపాటు మరి ఈరోజు మన శివలాల్ మహారాజ్ ఒక ఆయన ఒక చరిత్ర మరి అని ఒక చరిత్ర కూడా ప్రతి పాఠ్యంలో కూడా చెరిపిలారే చెరిపియాలి ఎందుకంటే ఆయన చరిత్ర గొప్పది మరి ప్రపంచంలో కూడా చాటి చెప్పిండు కాబట్టి మరి ఈ పోదు మా పంజరా బిడ్డలు కూడా మరి శివలాల్ మహారాజ్ ఎవరు మరి ఎట్లా కుట్టిండు మరి ఏం చేసిండని మరి ఇటువంటి పిల్లలు కూడా తెలియాలి కాబట్టి మరి ప్రభుత్వానికి ఒకటే మేము వినపించి చేస్తాము శివలాల్ మహారాజు చరిత్ర కూడా పాఠ్యపుషంలో కూడా ఖచ్చితంగా చేరుకు మనం కోరుతున్నాము మరి దాంతోపాటు మరి ఈరోజు కూడా మరి వాస్తవంగా మరి మొన్న కూడా మనకు చూసినాము మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా మనకు అధికారులు కూడా పంజారా భవన్ ఖర్చు అయిపోయింది మరి చాలామంది మరి ఉందా మా మిత్రులు చాలా కష్టపడరు ఆ ల్యాండ్ గురించి ల్యాండ్ కష్టపడము మరి అధికారులు కూడా పంజారా భవన్ కూడా చేరుకుంటున్నాము మరి ఈరోజు ప్రతి తాండాలో కూడా ప్రతి ప్రతీ కూడా మరి ఈరోజు చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు ధనికులు ఉంటారు కానీ మరి వాస్తవంగా చెప్పుకోవాలంటే మన తాండాలో మన గుడిలు కట్టలేకపోతున్నాం మరి అదే విధంగా మరి మన మైనారిటీ సోదరులు ఎక్కడ ఉన్నా వాళ్ళు సొంత డబ్బులు పెట్టి వాళ్ళు ఒక మంచిది కట్టుకుంటున్నారు ఒక చర్చి కట్టుకుంటున్నారు కాబట్టి మీరు కూడా మరి తోతులసారికి మీ తాండతో కూడా ఖచ్చితంగా శివలాల్ బరా మరేమ గుడి మీరు మీరు నిర్మించుకోవాలి మరి ఎక్కడ కూడా ఏమైనా ఇందులోకి ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మా దగ్గరకు వస్తే మరి మేము కూడా సహకరిస్తాము గతంలో కూడా మరి గతంలో ఇతరుడు వాసుపవరు మరి చాలా గుళ్ళు కట్టించాడు మరి చెప్పరాజు పాపం ఆయన ఇప్పుడు లేడు మరి శివరాత్రి ఉంది కాబట్టి పూజలు ఉన్నాడు పాపం ఆయన మరి ఈ విగ్రహం కూడా హాని ఈ జాగా గురించి మరి చాలా ప్రారంభం చేసాము వాసుపవరు కానీ నేను కానీ మరి ఇక్కడ డాక్టర్ సంపత్ గారు కూడా వచ్చి ఈరోజు జాగా మరి వీళ్ళు చాలా మంది అన్నారు ఇక్కడ లంగులో బొమ్మ పెట్టవద్దు లంగులలో ముఖం చూడమన్నారు వాళ్ళు మరి డబ్బు రోజులు మేము ఓటేస్తున్నాకే ఇంకో రాజ్యాలు ఏడుతున్నారు మరి ఆ రోజు చాలా అవమానం జరిగింది అయినా మేము తట్టుకున్నాము తట్టుకొని కూడా ఈ రోజు శివలాల్ మరాజ్ విగ్రహం పెట్టడం జరిగింది కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా మనం మన తాండూరులో కూడా ఖచ్చితంగా శివలాల్ మహారాజ్ జయంతి ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవాలి మరి తాండూరు పట్టణంలో కూడా ఖచ్చితంగా ర్యాలీ ఉండాలి మరి గతంలో ర్యాలీ చేస్తాము మరి ఈసారి ర్యాలీ చేయలేదు కాబట్టి బంజారా సమాజానికి దేవాలాల్ మహారాజ్ అనేది ఒక సిద్ధి బయట ఆయన ఎన్నో బంజారాన్ని వెళ్ళగొట్టుకోవడానికి చాలా విధాలుగా ఆ జమానాల్లోనే అందరికీ ఒకే చెట్టు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు కాబట్టి ఆయనను ఈరోజు తలుచుకుంటూ ఆయన మార్గాలు కూడా నడుచుకుంటూ మరిన్ని బంజారా సమాజం ఇప్పటికీ వేరే కల్చర్కి పాటుపడకుండా ఈ రోజు ముఖంగా మా యొక్క బజార సమాజం శివలాల్ మహారాజ్ యొక్క అడుగు జాడంలో మేమందరం కూడా నడవాలని చెప్పేసి ఈ శివలాల్ మహారాజ్ యొక్క రెండు వందల ఇరవై రెండు వందల మీ అందరికీ తెలుసుకుంటాం

రామ్ రామ్ రామరా శివాలయాల జయంతి రెండు వందల ఇరవై ఏడు సంవత్సరము మనం జన్మదినాన్ని జరుపుకుంటున్నాము ఇటీవల జన్మదినానికి అందరూ కూడా గోరబందర గోరబాయి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు రావడం జరిగింది మనందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ఈ యొక్క మన ఆరాధ దైవము మన జాతి ఆరాధము శివలాల్ మహారాజ్ కాబట్టి మనం అందరము కూడా ఒకటి అయ్యి అందరూ యూనిట్ కావచ్చు మనము ఆ విధంగా మనం జరుపుకోవాలి లేదా బాధాలు అందరం ఒకటే అందరూ ఒక్క గొడుగు కింద మేము రావాల్సింది కోరుతూ అందరూ కూడా కలిసి ఉండాలని తెలుసుకోవడం అందరికీ ఈరోజు శివలాల్ జయంతి శుభ శుభవ ఈరోజు అందరూ ఇంత కట్టుకట్టున ఉండి ఈరోజు శివలాల్ జయంతి చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు ఈరోజు ఇలాగే ఇంకా వచ్చే రాబోయే ఇలాంటి జయంతిలు ఎన్నో మరెన్నో విస్తవంతులు అందరూ గ్యాదర్ అయ్యి అందరూ తల ఊరు ఊరు నుండి అందరూ కట్టు కట్టుకొని ఇంకెంతో భారీగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను 不好意思 शक्ति भाई बंजारा अपने गोरमाटी शक्ति भाई सेवा सिंह गणगोत से नामे नामे थी घो घो जय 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 સગતારણ સગત તારણ કરાવવાળા કોરે કોઈ શિયા લડપણ કરના પછી બાબુ શિયા શિયા તાડુ તાંડુ કાતા કારબારી હસાબી હસાબી ડા સાસાળી બંજારા ભાઈબ સગાણીમિત્તે અસ્તી પણ સાહ્ય મળે આટાપૂજા ચઢાર ઘર ઘરે શાંતિ રહી ઘણી સ્વટી ખાણી પાચન કરતા હોય

ही वर्ष मामूल का कर जब आपको आज वर्ष मकरणी कर्म करतानी अपोरले रहता तांडुटी में तानी तू जो फो भंडार दिनेचा तर मंजिरतनी जी सवेरे गाडी स्वागत सेवा बाई सवेरे गाडी